హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji S Telugu channel. ఈరోజు నేను మీ ముందుకు ఇంకొక మంచి వీడియోతో వచ్చేసాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.
స్టాచ్యూ చూడడమే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది పలాస అని. అవునండి, ఇది పలాసనే. శ్రీకాకుళంకి ఎనభై ఐదు కిలోమీటర్లు ఉన్న పలాస శ్రీకాకుళం జిల్లాలోనే ఉంది. మా పలాస చాలా చిన్న సిటీ అయినప్పటికీ కూడా జీడిపప్పుకి చాలా ఫేమస్. పలాస అంటేనే జీడిపప్పు, జీడిపప్పు అంటేనే పలాస. పలాసని వైట్ గోల్డ్ సిటీగా కూడా పిలుస్తారు. వైట్ గోల్డ్ అంటే క్యాషూనే అండి. పలాసలో క్యాషు చాలా ఫేమస్ కాబట్టి ఇక్కడ స్టాచ్యూని అయితే ఈ విధంగా పెట్టారు. పలాసలో, పలాస చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే చిన్న చిన్న విలేజెస్లో కూడా మొత్తం కలుపుకొని మూడు వందల పైనే జీడిపప్పు ఫ్యాక్టరీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ ఫ్యాక్టరీస్ దాదాపు యాభై సంవత్సరాల పైమాటే అండి. అప్పటి నుంచి కూడా ఇది రన్ చేస్తున్నారు. అందుకనే పలాసలో జీడిపప్పు అంత ఫేమస్.
ఇక్కడ నుంచి క్యాషూని అదర్ కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు.
ఈ విధంగా చెట్టుకైతే స్టార్టింగ్ సీడ్ వస్తుంది. ఈ సీడ్ కూడా ఫ్రూట్తో కలిపి వస్తుంది. ఇలా కలిపి ఉన్న దాన్ని చెట్టు నుంచి ఫ్రూట్తో పాటే బయటికి తీస్తారు. బయటికి తీసిన తర్వాత సీడ్ని ఫ్రూట్ని సపరేట్ చేసేస్తారు. ఇది మే నెలలో పండుతాయి. ఈ మే నెలలో వీటికి చాలా డిమాండ్ ఉంటుంది. ఇవి కోస్టల్ ఏరియాస్లో మాత్రమే పండుతాయి. కోస్టల్ ఏరియాస్ అంటే సముద్ర తీరం, ఇసుక, ఉప్పు గాలి ఉన్న ప్రాంతాల్లో పండుతాయి. వీటిని రైతుల నుంచి కొనుక్కొచ్చి ఈ విధంగా ఎండబోస్తారు. ఎండకి ఎండలో వేస్తారు. ఒక త్రీ డేస్ ఇలా ఎండలో వేసి బస్తాల్లో ఎత్తుకొని గోడౌన్స్లో అయితే పెట్టుకుంటారు. వాటిని ఇక్కడే బాయిల్ చేస్తారు.
ఇదే బాగుంది. దీని సెటిల్ వేస్తుంది. దీనికి సెటిల్ అయితే ఇది పొడి అగ్గేస్తాం అంట. అగ్గేసి ఈటు వస్తుంది. ఈటు సెటిల్ అయ్యింది, దీన్ని సెటిల్ వేస్తుంది. దీన్ని సెటిల్ అవుతుంది. దీన్ని సెటిల్ అయ్యాలి.
ఓకే.
ఇలా వస్తుంది విడిగా సెటిల్ వేస్తాం.
ఓకే. చూసారు కదండి, ఇది ఆయన చెప్తున్నారు. అందులో పిక్కలు వేసి అక్కడ మంట పెడతారు. దానిలో కొన్ని వాటర్ పోసి పిక్కల్ని అయితే బాయిల్ చేస్తారు. ఇదివరకైతే రోస్టెడ్ ఉండేది, ఇప్పుడు రోస్టెడ్ లేదు. ఎందుకంటే పొల్యూషన్ ఇష్యూ వల్ల రోస్టెడ్ అయితే ఆపేశారు. అలా బాయిల్ చేసిన పిక్కల్ని ఇక్కడ ఈ వర్కర్స్కి అయితే ఇస్తున్నారు, లేడీస్కి తీసుకొచ్చి ఇస్తున్నారు. వాళ్ళైతే చాలా జాగ్రత్తగా కట్ చేస్తున్నారు. కొంతమంది అయితే సపరేట్ చేస్తున్నారు వాటిని. ఈ వర్క్ పై డిపెండ్ అయి ఉన్న womens more than thirty thousand. ఇదివరకైతే ఇంకా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఇప్పుడైతే అన్నిటికీ మిషన్స్ వచ్చేసాయి కాబట్టి తగ్గారనే చెప్తున్నారు కొంతవరకు.
ఈ క్యాజుని ఇక్కడ నుంచి పాకిస్తాన్ వరకు కూడా సప్లై చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో మా పలాస ఫస్ట్ ప్లేస్లో ఉంది. మీరు ఒకసారి గూగుల్లో చెక్ చేసుకోండి. సో పలాస జీడిపప్పు అంత ఫేమస్. ఇక్కడ లేడీస్ చూస్తున్నారు కదా, పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా వచ్చి ఈ వర్క్ అయితే ఇలా చేస్తారు. ఇక్కడ చాలా పెద్దవాళ్ళు, చాలా ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు. సో వాళ్ళు కూడా ఎంత జాగ్రత్తగా ఎంత నీట్గా చేస్తున్నారో ఆవిడ్ని చూసి నేనైతే షాక్ అయ్యాను. మీకు చూపిస్తాను పదండి. మా శ్రీకాకుళంలో కొంత ఏజ్ వచ్చేసరికి ఈ విధంగానే చీర కట్టుకుంటారు కొంతమంది, కొంతమంది మాత్రమే. ఎందుకలా కట్టుకుంటారనేది మాకు కూడా తెలియదండి. సో ఎవరు చూసి ఏమనుకోవద్దు. ఆ మా అమ్మగారి స్కిల్స్ చూస్తే ఫిదా అయిపోవాల్సిందే. ఒక్క క్షణం పరధ్యానంగా ఉంటే చేయి కట్ అయిపోతుంది. మా అమ్మగారు మాట్లాడుకుంటూ నవ్వుతూ చాలా చక్కగా చేసేసారు. నేను అది చూసి చాలా ఆశ్చర్యపోయాను. సో ఇక్కడ మీరు కూడా చూడండి, ఆవిడ ఏజ్ కూడా చాలా ఎక్కువ ఉండొచ్చు, బట్ ఎంత నీట్గా కట్ చేస్తున్నారో చూసారు కదా. ఈ వర్క్ చేయడానికి ఎంత ఓపిక, ఎంత సహనం ఉండాలండి. డే అంతా కూడా అలా నిల్చుంటూ అలా కూర్చుంటూ వర్క్ చేస్తారు వీళ్ళు. సో చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఈ వర్క్ చూసిన తర్వాత నాకు అనిపించిందండి, చాలా స్కిల్ఫుల్ వర్కర్ అయితే ఉండాలి ఇక్కడ. సో లేకపోతే చాలా కష్టం అనిపించింది. ఎంత నీట్గా ఎంత జాగ్రత్తగా చేస్తున్నారో. కొంచెం తేడా అయితే మాత్రం చేతులు కట్ అయిపోతాయి. అలాగే ఇక్కడ చిన్న సూది లాంటి దాంతో తీసుకొని ఆ తొక్కలోంచి పిక్కనైతే సపరేట్ చేస్తున్నారు. చూడండి ఎంత స్పీడ్గా ఎంత నీట్గా చేస్తున్నారో, ఈ విధంగా చేస్తున్నారు. క్యాజు కూడా గోల్డ్ లాగానే అండి, ఒకరోజు ఒక ప్రైజ్ ఉండదంట. ఈరోజు ఒక ప్రైజ్ ఉంటే రేపు వేరే ప్రైస్ మారిపోతూ ఉంటుంది, తగ్గుతూ పెరుగుతూ ఉంటుందంట గోల్డ్ మార్కెట్ లాగానే. ఇలా పొట్టుతో ఉన్న పప్పుని వేరే ఫ్యాక్టరీకి వేరే చోటుకి తీసుకువెళ్ళి ఇక్కడ కూడా కొంతమంది వర్కర్స్ ఉంటారు లేడీస్, వాళ్ళకి ఇస్తే వాళ్ళు పప్పుపై ఉన్న పొట్టంతా తీసి ఒక ట్వంటీ ఫైవ్ ఐటమ్స్ అయితే సపరేట్ చేస్తారంట. First quality, second quality, third quality ఈ విధంగా అయితే ఒక్కొక్క క్వాలిటీని డివైడ్ చేస్తూ తీస్తారు. పప్పునైతే ఇలాంటి పెద్ద పెద్ద ట్రైల్లో వేసి ఇలా స్టోర్ చేస్తారు, చీమలు పట్టకుండా అలాగే గాలి పట్టకుండా. సో ఇదండి మా పలాస జీడిపప్పు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much for watching my video.